భారతదేశ ఆర్థిక సర్వే 2025-26 నేను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. చాలా చక్కగా ఒక 800 పేజీలు మొత్తం అంతా మనం స్టడీ చేసావా అంటే మనం అంత స్టడీ చేసేంత ఇది కాదు. అయితే మన స్థూలంగా అర్థమవుతుంది ఏంటంటే ఈ యొక్క ప్రస్తుతం ఉన్న ఆర్థిక సంవత్సరంలో ఏ రకంగా అంతర్జాతీయంగా అనేక ఒడిదుడుకులు ఉన్నాయి. ఈరోజు అమెరికా టారిఫ్ వాణిజ్యం యొక్క యుద్ధం చేస్తుంది అనేక దేశాలు, భారతదేశం మీద కూడా 50% టారిఫ్ చేసింది. అలాగే యుక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతోంది, అలాగే మిడిల్ ఈస్ట్ కల్లోలం అలాగే ఉంది, ఎప్పుడు యుద్ధం ఎలా వస్తుంది. సో ప్రపంచ దేశాల్లో అంతా ఒక కుదుపు ఉంది, అది మనం చూస్తున్నాం కూడా. ఏ రకంగా అంతర్జాతీయంగా అనేకమైనటువంటి దేశాధినేతలే ఇది ప్రపంచీకరణ మేము ఎక్కువ మేము దృష్టి పెట్టేశాము, బట్ ప్రపంచీకరణ ఫెయిల్ అయింది, మా యొక్క స్వదేశీ మీద మేము దృష్టి పెట్టలేదు. మన కెనడా ప్రధానమంత్రి కూడా అదే అన్నారు, స్వదేశీ మీద మేము దృష్టి పెట్టలేదు, అలాంటిది మేము ఇప్పుడు ఈరోజు we are paying the price అని చెప్పాను. అలాంటి పరిస్థితిలో భారతదేశం ఏ రకంగా ఈ ఆర్థిక సంవత్సరం తట్టుకుంటూ స్వదేశీ నినాదంతో ఆత్మనిర్భర్ భారత్ అని స్వయం సమృద్ధి భారతం, ప్రధాని మోడీ గారు ఎప్పటి నుంచో చెప్తుంది అది స్వయం సమృద్ధ భారత్, మన భారతదేశం సమృద్ధిగా మనకు కావాల్సింది మనం చేసుకునే విధంగా, అలాగే స్వదేశీ ఇక్కడ ఉత్పత్తి అయ్యే వస్తువుల్ని మనం కొనుగోలు చేస్తే తద్వారా ఇక్కడ ఆర్థిక వ్యవస్థకి మన చుట్టూ ఉన్నటువంటి నేత గీత కమ్మరి కుమ్మరి కావచ్చు, లేకపోతే ఎంఎస్ఎంఈలు కావచ్చు, అక్కడ తయారవుతున్నాయి కొనుగోలు చేస్తే అక్కడ ఆర్థిక వృద్ధి చేస్తూ దాని మీద దృష్టి పెట్టండి. స్వదేశీ నినాదం, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింట స్వదేశీ, ఇటువంటి నినాదాలతో అలాగే అంతర్జాతీయంగా వస్తున్నటువంటి ఈ ఇంధనం యొక్క ఇబ్బందుల్ని కూడా చాలా చాకచక్యంగా రష్యా నుంచి కొనుగోలు గత 3 ఏళ్ళుగా మనం చేస్తున్నాం, అంతకుముందు అసలు చేసేవాళ్ళం కాదు ఆయిల్ కొనుగోలు, అలాంటిది ఇప్పుడు మనం చేస్తూ అనేక దేశాల్లో అదే సందర్భంలో వాళ్ళ యొక్క ఫ్యూల్ రేట్స్ 4 రెట్లు 5 రెట్లు పెరిగిపోయింది, పెట్రోల్ డీజిల్ రేట్లు 4 రెట్లు 5 రెట్లు పెరిగిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాయి ఆ దేశాలు. అటువంటి ఇబ్బంది మనకు కానివ్వకుండా ఏ రకంగా ప్రధాని మోడీ గారు చాలా చక్కగా తీసుకెళ్లారు. దానికి ప్రతిఫలంగా అనేక ఇబ్బందుల దృష్ట్యా కూడా ఇప్పుడు మన భారతదేశ ఆర్థిక పరిస్థితి ఎంత పరిపుష్టంగా ఉంది, 7.4% నమోదు కాబోతుంది అని చెప్పటం. అలాగే వచ్చే ఆర్థిక సంవత్సరం 2026-27 ఆర్థిక సంవత్సరంలో ఏ రకంగా ప్రొజెక్షన్స్ అంటే అంతర్జాతీయ ఒడిదుడుకులు ఇంకా ఉండబోతున్నాయి, అలాగే ఉన్న అనిశ్చిత దృష్ట్యా 6.8 నుంచి 7.2కి వాళ్ళు ఆ రేంజ్ లో ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు.
ఉండబోతున్నాయి ఏం లేదు సార్. రవికిరణ్ గారు చిన్న సబ్మిషన్, ఉండబోతున్నాయి కాదు, ఉంటాయి. As long as Trump is there అవి ఉంటాయి అంతే.
ఉంటాయి. అలాగే యుఎస్ తో టారిఫ్ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు యుఎస్ తో చేసుకుంటే ఒక రకంగా, చేసుకోకపోతే ఒక రకంగా, అది కూడా చెప్పారు దాంట్లో. చేసుకుంటే 7.2 వరకు వెళ్ళొచ్చు, చేసుకోకపోతే అవ్వకపోతే 6.8 వరకు ఉండొచ్చు, దాని ప్రభావం ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో భారతదేశం ఏ రకంగా ముందుకు వెళ్ళాలని దాని మీద కూడా దాన్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు దేశంలో ద్రవ్యోల్బణం చాలా తక్కువ ఉందండి, ఆల్ టైమ్ లో 1.7% CPI మన cost price cost production index అంటారు, అది CPI 1.7 ఉంది. అలాగే మన వృద్ధి రేటు కూడా బాగుంది. ఇది గోల్డీ లాక్ సినారియో అంటారు ఎకనామిక్ పరిభాషలో, గోల్డీ ఆ సినారియోలో ఉన్నాం. అలాగే బ్యాంకింగ్ రంగాల్లో కూడా బ్యాంకింగ్ లో NPAలు తగ్గినాయి, లెండింగ్ పెరిగింది. అలాగే ప్రజలు కూడా వాళ్ళ యొక్క బ్యాలెన్స్ షీట్ లో ఆర్థికంగా కూడా కొంత బాగానే ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా బాగానే ఉంది. సో ఇటువంటి అలాగే ఎక్స్పోర్ట్స్ ఎప్పుడు లేని ఎగుమతులు కూడా మనం ఎక్కువగా ఉన్నాం. దగ్గర దగ్గర $900 బిలియన్ ఎగుమతులు చేస్తున్నాం. అలాగే ఇంపోర్ట్స్ కూడా దాని మీద కొంత తక్కువగానే ఉన్నాయి. సో ఓవరాల్ గా ఎకనామిక్ పరిస్థితి ఇంకా మెరుగుపరుచుకునే ఏం చేయాలని దానికి కూడా అలాగే సంస్కరణలు ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి నేపథ్యం అనేక నేపథ్యాలు ఏదైతే ప్రభుత్వం తీసుకునే అనేక చర్యలు కూడా చెప్పాలి, భవిష్యత్తు తీసుకోవాల్సిన చర్యలు అంటే ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉంటూ ముందుకు వెళ్ళాలని చెప్పారు. ఒకటి. రెండు, ఇంకా ఉద్యోగుల పరిస్థితి మీద ప్రశ్న అడిగారు. నిరుద్యోగం అంటే నాకు తెలిసి ఎప్పుడు లేని తక్కువ 5% బిలో ఉంది, నిరుద్యోగ శాతం 5% బిలో ఉంది. ఉద్యోగ సంఖ్య, ఉద్యోగాలు ఇంకా పెంచాలి అంటే దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయాలు ఇది యూరోపియన్ యూనియన్ తో చేసిన FTAలు కావచ్చు, గతంలో చేసినటువంటి ఈ ఆర్థిక సంవత్సరంలో చేసుకున్నటువంటి జర్మనీ యూకేతో FTAలు కానీ, ఎన్ని నేపథ్యంలో ఇక్కడ ప్రొడక్షన్ ఏదైతే మేక్ ఇన్ ఇండియా నినాదంతో మనం ముందుకు వెళ్ళాలో ఆ రకంగా మన ప్రొడక్షన్ కూడా పెంచుకుంటూ వెళ్ళాం. ఈ రోజు వరకు ప్రొడక్షన్ లింక్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు, PLI ఇచ్చారు 2 లక్షల కోట్లు, దాని ఆధారంగా 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు, పరిశ్రమలు ఎప్పుడైతే ఏర్పాటు చేస్తే ఉద్యోగాలు పెరిగితే, అలాగే సర్వీసెస్ సెక్టార్ కూడా ఇప్పుడు కొత్తగా చేస్తున్న అగ్రిమెంట్ ద్వారా కూడా సర్వీసెస్ సెక్టర్ పెరగబోతున్నాయి. సో ఇవన్నీ నేపథ్యంలో ఉద్యోగ కల్పన కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే అట్ the same time వచ్చే ఆర్థిక సంవత్సరంలో కూడా మనం స్వదేశీ నినాదంతో ముందుకు వెళ్తూ చాలా బ్యాలెన్స్డ్ గా, అలాగే కాషన్ కూడా చేసింది ఆర్థిక సర్వే కూడా, వచ్చే ఆర్థిక సంవత్సరం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసిన అంతర్జాతీయ పరిస్థితుల్లో గమనించుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలని కూడా చెప్పింది. సో కేక్ వాక్ అయితే కాదు, బట్ అంతర్జాతీయంగా అనేక దేశాలు ఈరోజు అత్యంత ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో కూడా భారతదేశాన్ని అత్యంత లాఘవంగా ఆర్థికంగా అయిపోయి ఏ జీడిపి గ్రోత్ పెరిగే విధంగానే ఏ రకంగా నాయకత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నారు, దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో అప్రిషియేట్ చేయవలసిందేనండి. అంతర్జాతీయ అనేక దేశాలు ఇబ్బందులు పడుతున్నాయి, అలాంటి ఇబ్బందులు మనకు కలగకుండా ముందుకు తీసుకెళ్తున్నారు.
రైట్.
సో ఆ రకంగా ముందుకు వెళ్ళాలి.